హాయ్ అండి, good morning. Welcome to Mouni life diary. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడు ఒక mini vlog చూసేద్దామా. ఇది వచ్చేసి క్రిస్మస్ అయిపోయిన తర్వాత తీసిన వీడియో అనమాట. అంటే మా హస్బెండ్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చారు. అమ్మ వాళ్ళు ఏమేమి పంపించారు అన్నది నేను ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. చూడండి, వీడియో స్టార్ట్ చేసానో లేదో మా కన్నమ్మ అయితే వచ్చేసి డ్రెస్ పట్టుకుని అవుతున్నాడు. మరి పిలుస్తున్నాడు, ఎక్కడికో రమ్మని చెప్పి పిలుస్తున్నాడు అనమాట. ఇంకా నన్ను వీడియో కూడా తీయట్లేదు. అందుకే నేను ఎక్కువ శాతం వీళ్ళు పడుకున్నప్పుడే వీడియోస్ తీస్తాను, లేదంటే కనుక ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాను. అందుకే వీడియోస్ అన్నీ కూడా మనకి లేట్ అవుతూ ఉంటున్నాయి. ఇప్పుడు వచ్చేసి ఇంకా నేను అమ్మ వాళ్ళు ఏమేమి పంపించారు అని చెప్పి నేను మీతో షేర్ చేసుకుంటాను. కొన్ని అమ్మ వాళ్ళు పంపించారు, కొన్ని నేను అడిగి తెప్పించుకున్నాను. అవేంటో చూసేద్దామా ఇప్పుడు. ఇక్కడ వచ్చేసి చూడండి, నారింజకాయలు అనమాట. నారింజకాయలు ప్లస్ చామంతి పూలు అనమాట. ఇవి అమ్మ వాళ్ళ గార్డెన్లో కాసినవి, అదే పూసినవి పూలు, చామంతి పూలు అనమాట. ఇంకా అమ్మ వాళ్ళు అంతే కదా, కూతురికి పంపిస్తున్నాం అంటే వాళ్ళకు ఉన్నాయి లేదా అన్నీ కూడా పంపించేస్తారు. ఇంకా అమ్మ వాళ్ళు అయితే ఇంకా చామంతి పూలు పూస్తే పంపించారు. ఇంకా నారింజకాయలు అనమాట. ఇవి ఎంతమందికి తెలుసు ఇవి నారింజకాయలని? కొంతమంది అయితే ఇంకా నిమ్మకాయలు ప్లస్ ఆరెంజ్ ఇవే తెలుసు, దబ్బకాయలు. నారింజకాయలు చాలా తక్కువ మందికి తెలుసు అనమాట. ఇంక మా చెట్టుని కాసిన ఇవి పంపించారు. పచ్చిమిరకాయలు చూడండి ఎన్ని పంపించారో అసలు. ఇంకా చెప్పాను కదా మా ఇంట్లో వాళ్ళందరికీ ఇది ఒక అలవాటు అని చెప్పి. సో అది అమ్మకు కూడా గార్డెనింగ్ అంటే ఇష్టం. ఇంకా ప్లేస్ ఉంది కాబట్టి కూరగాయ మొక్కలు, పూల చెట్లు ఏదో ఒకటి పెడుతూ ఉంటుంది. ఇంక పంపించింది. ఇంకా నేను పచ్చళ్ళు తెప్పించుకున్నాను అనమాట. నిమ్మకాయ పచ్చడి, వంకాయ పచ్చడి. ఆ నెక్స్ట్ వచ్చేసి ఈ సొరకాయ కూడా ఇంటికాడే కాసింది. సొరకాయ కూడా ఆంధ్ర నుంచి ట్రావెల్ చేసి వచ్చిందనమాట. ఇంక వచ్చేసి కొబ్బరికాయలు మా చెట్టునే కాసినాయి. ఇక్కడ వచ్చేసి మాకు కొబ్బరికాయలు చాలా రేటు ఉన్నాయండి తమిళనాడులో. చిన్న కొబ్బరికాయే నలభై ఐదు రూపాయలు, యాభై రూపాయలు చెప్తున్నారనమాట. అంటే ఇక్కడ వాళ్ళు ఎక్కువగా కర్రీస్లో కొబ్బరి వాడతారు కదా, సో దానివల్ల ఏమో కానీ కొబ్బరికాయలు రేట్ ఎక్కువైపోయినాయి. ఇంకా అందుకని ఇంట్లో ఉన్నాయి కదా అని చెప్పి తెప్పిస్తే అవన్నీ కూడా కొంచెం లేతగా ఉన్నాయి. ఇంకా అందుకే ఇంకా నేను వాటర్ సపరేట్గాను కొబ్బరి సపరేట్గా చేసి పెట్టేశాను. ఇంక ఇక్కడ చూడండి, నాకు ఇష్టమైనవి అనమాట. ఎప్పుడు వచ్చినా కూడా అమ్మవాళ్ళు లేదా నేను వెళ్ళినా కూడా తెప్పించుకుంటాను. మడత కాజాలు, చందమామలు. చందమామలు ఎంతమందికి తెలుసు? ఫ్రెష్ అండి, అప్పటికప్పుడు చేసిస్తారు మా ఊర్లో అయితే. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా వచ్చేసి జంతికలు అనమాట. జంతికలు, చిక్కడాయలు, చక్రాలు చాలా అంటారనమాట. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా పిలుస్తారు. చూడండి, వీడియో స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా పక్కనే ఉండి చిన్న కన్నా అసలు రా రా అని చెప్పి ఏడుస్తూనే ఉన్నాడు. ఎలాగోలా వీడియో అయితే తీసేసాను. వీడియో ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. చాలామంది సబ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.